శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Meena Rasi వారికి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 28వ తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు తెలుసుకుందాం. ఈ Meena Rasi వారికి ఈ నెల ప్రారంభంలో రెండు గ్రహాలు లాభస్థానంలో సంచరించడం అన్నది చాలా ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది. అందులో ముఖ్యంగా రవి షష్టాధిపతిగా లాభస్థితి, అటు రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి, ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా ఉంటుంది, వృత్తిలో అభివృద్ధి ప్రమోషన్ రావడం జరుగుతుంది. అలాగే మీరు అదనపు ఆదాయం కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే మీ యొక్క బంధువులు కానీ, తండ్రి గారు కానీ, లేదంటే మామగారు కానీ మీకు మీ యొక్క సమస్యలకి అటు ఆర్థికపరమైన సహాయం కానీ, మాట సహాయం కానీ, లేదా వారి యొక్క పలుకుబడి ఉపయోగించి మీరు సమస్యల నుంచి బయటపడే విధంగా, మీ అభివృద్ధికి కారణమయ్యే విధంగా సహకరించే అవకాశం ఉన్నది. ఇక బుధుడు లాభస్థితి అంటే ఇక్కడ చతుర్థాధిపతిగా తల్లిగారి సహకారం ఉంటుంది, భూములు స్థిరాస్తులపై ఆదాయం లభిస్తూ ఉంటుంది, విద్యార్థులు వారి యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. ఇక బుధుడు సప్తమాధిపతిగా రావడం వల్ల భార్య యొక్క సహకారం లభిస్తుంది, కొత్త వ్యాపారం ప్రారంభించడానికి తగు విధమైన సహకారం లభిస్తూ ఉంటుంది. అలాగే మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. అంటే మొత్తం మీద అటు మీ కుటుంబ సభ్యులు, మీ భార్య తరపు కుటుంబ సభ్యులు కూడా మీకు సహకరించి మీ అభివృద్ధికి కారణం అవుతూ ఉంటారు. అంటే ఏ సమస్య అయినా వాళ్ళు దగ్గరుండి వారి భుజాల మీద వేసుకొని మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ సమస్యని పరిష్కరించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఇంచుమించుగా ఈ ఫిబ్రవరి 12వ తారీఖు తర్వాత ఏమవుద్దంటే రవి వ్యయ స్థానంలోకి వస్తాడు, బుధుడు వ్యయ స్థానంలోకి వస్తాడు. అంటే అప్పుడు దాకా వచ్చినటువంటి ధనాన్ని ఏదో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అనుకోకుండా మీ కుటుంబంలో ఒకరు కానీ, మీ కుటుంబంలో పెద్దవారు కానీ అనారోగ్య సమస్యకు గురి అవ్వడం వల్ల వారి యొక్క మంచి చెడ్డలు మీరు చూసుకోవాల్సి ఉంటుంది. వారి కోసం మీ కొంత సమయాన్ని, ధనాన్ని వెచ్చించవలసి ఉంటుంది. అలాగే ఏంటంటే ప్రభుత్వానికి చెల్లించవలసిన ట్యాక్సులు, పన్నులు, GST వగైరా చెల్లించవలసి ఉంటుంది. అలాగే ప్రభుత్వ అధికారుల నుంచి ఒత్తిడి వస్తుంది. అలాగే మీ యొక్క సంతానం, మీ పిల్లలు వారి యొక్క చదువు కోసం, వారి యొక్క ఫీజులు వ్యవహారాల్లో చాలా వరకు ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఈ నెల 15 తర్వాత ఫైనాన్స్ స్ట్రగుల్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా రాశి అందే సంచరిస్తున్నటువంటి రాహుగ్రహం మిమ్మల్ని ఏదో ఒక కొత్త ధైర్యాన్ని తీసుకొస్తూ ఉంటుంది. ఏదో విధంగా మనం ధనాన్ని సంపాదించవచ్చినటువంటి ధైర్యం రావడం జరుగుతూ ఉంటుంది. అక్కడ శుక్రగ్రహం కూడా చేరడం వల్ల మీరు ఏదో ఒక స్కామ్లోనో, ఏదో ఒక బలహీనతలోనో, ఇతరుల యొక్క ఈ క్రియలో ఏదో ఒక అపోహలోనో ఏదో ఒక మోసంలోనో ఇరుక్కునే అవకాశం ఉంది. ఏదైనా ఒక హనీ ట్రాప్ లాంటిది జరగడం కానీ మిమ్మల్ని ఎవరైనా బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఎప్పుడైతే శుక్రుడు రాహు కలిశారో మీరు కూడా కొన్ని బలహీనతలకి లోనవడం వల్ల ఎవరికో ఏదో సహాయం చేద్దామనో వారి కష్టాలు తీరుద్దామనో ప్రయత్నం చేసి తిరిగి ఆ కష్టాలు మీ మీదకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు పరిచయం లేని వ్యక్తులు ఆహ్వానించినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళడం కానీ, పరిచయం లేని వ్యక్తులతో పరిచయం పెంచుకొని సెల్ ఫోన్లో మాట్లాడడం, వాట్సాప్ కాల్లో మాట్లాడడం వల్ల ఒక హనీ ట్రాప్ మోసంలో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు పరిచయం లేని వారి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఎటువంటి ఎంత దగ్గర వారు స్నేహితులు బలవంత పెట్టినా కూడా వెళ్ళకూడని చోటకి వెళ్ళడం, కొన్ని గృహాలకి కొన్ని చోట్లకి వెళ్ళడం వల్ల అక్కడ మీరు అందులో పాల్గొకపోయినప్పుడు కూడా ఏదో ఒక ఇబ్బంది మీకు రావడం జరిగే అవకాశం ఉంది. మీ యొక్క మంచి పేరుకి చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా వరకు మీ బలహీనతలను మీలోనే దాచుకొని ఎటువంటి బలహీనతకి లోనవ్వకుండా, ఏ విధంగా టెంప్ట్ అవ్వకుండా కొన్నాళ్ళ పాటు చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. అంటే చిన్న పొరపాటుకి పెద్ద మిస్టేక్ ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడడం మంచిది. బట్ ఏదైనా ఈ ఫిబ్రవరి 4వ తారీఖు నుంచి వక్ర గమనంలో ఉన్నటువంటి గురువు రుజుమార్గంలో ఉండడం వల్ల చాలా వరకు మీ బలహీనతల నుంచి బయటపడతారు. ఉద్యోగపరంగా కొన్ని మార్పులు, కొంత మంచివారి సహకారంతో సమస్యలు సాల్వ్ అవుతాయి. అలాగే కుజుని యొక్క చతుర్థ స్థితి చాలా వరకు మీకు ఏదైనా ఒక స్థిరాస్తి కానీ, ఒక గృహం కానీ, వాహనం కానీ లభించే అవకాశం ఉంది. అలాగే విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. గృహంలో కొన్ని అదనపు సౌకర్యాలు సమకూర్చుకుంటారు. అంటే వ్యక్తిగతంగా మీరు సుఖపడుతూ ఉంటారు, ఆనందపడుతూ ఉంటారు, సంతోషపడుతూ ఉంటారు. ఎంత ఫైనాన్స్ స్ట్రగుల్ ఉన్నా సరే మీ కార్యక్రమాలు యథావిధిగా నెరవేరుతుంటాయి. ఎటువంటి లోటు రాకుండా మీ వరకు మీరు హ్యాపీగానే ఉంటారు. సాధారణంగా మన రాశి ఫలితాలు ఫాలో అవుతున్న వారికి గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా మీరు నివసిస్తున్నటువంటి గృహం తాలూకా వాస్తు ప్రభావం కూడా చాలా వరకు ఈ మీ యొక్క నష్టాలు లాభాల మీద ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. సుమారుగా మీ గృహంలో వివాహ ప్రయత్నాలు వాయిదా పడుతున్నాయి, ఎంత ప్రయత్నం చేసినా వివాహం జరగడం లేదనుకున్నప్పుడు మీ గృహంలో వాయువ్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ దోషం సరి చేసుకోవడం వల్ల మరి వివాహాలు తొందరగా జరుగుతాయి. ఇక మీ కుటుంబంలో పిల్లలకి ఉద్యోగాలు రావడం లేదు, వాళ్ళు ఊరిక ఖాళీగా కాలక్షేపం చేస్తున్నారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీకు ఈశాన్య భాగంలో దోషం ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఈశాన్య భాగంలో దోషాన్ని సరి చేసుకోవడం వల్ల మీ యొక్క ముఖ్యంగా మగపిల్లలకి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆగ్నేయ దోషం అన్నది చాలా ప్రమాదకరంగా అది మొత్తం కుటుంబాన్నే స్ట్రగుల్ పెడతా ఉంటుంది. అంటే చిన్నవారు పెద్దవారిని డామినేట్ చేయడం, ముఖ్యంగా ఆ కుటుంబ యజమాని అంటే భర్త ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవడం వల్ల ధనాన్ని పాడు చేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆగ్నేయ దోషం వల్ల ఆ కుటుంబంలో స్త్రీలకి అనారోగ్య సమస్యలు రావడం వల్ల భార్యాభర్తల మధ్య ఫిజికల్ అట్రాక్షన్ తగ్గుతూ ఉంటుంది. దాన్ని ఆసరాగా తీసుకొని భర్త వేరే కారణాలతో వేరే ప్రయత్నాల ద్వారా తన అవసరాలు తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వివాహం అయిన తర్వాత కూడా ఆడపిల్లలు తరచూ పుట్టింట్లోనే స్టే చేసి పుట్టింటి మీద పెత్తనం చేయడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఇటువంటి దోషాలు ఉన్నవాళ్ళు ఆగ్నేయ దోషాన్ని కూడా సరి చేసుకోవడం మంచిది. సాధారణంగా గ్రహ దశలు జరుగుతున్నప్పుడు కొన్ని గ్రహ దశలు అంటే ముఖ్యంగా రవిదశ జరుగుతున్నప్పుడు ఆ యజమానికి ఇబ్బందులు వస్తున్నాయంటే ఖచ్చితంగా మీ ఇంట్లో తూర్పు భాగాన్ని కూడా సరి చేసుకుంటే ఆ యజమాని పలుకుబడి పెరుగుతుంది, ఇంటి మీద పెత్తనం సాధిస్తారు, ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అదే శుక్ర మహాదశ జరుగుతున్నప్పుడు స్త్రీలకి అనారోగ్య సమస్యలు, ఎక్కువ ధనం ఖర్చు అవ్వడం, లగ్జరీగా ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నప్పుడు మరి ఆగ్నేయ భాగాన్ని సరి చేసుకుంటే శుక్రదశ యోగించే అవకాశం ఉంది. బట్ ఏదైనా కేవలం మన గోచారాన్ని పట్టుకొని దాని మీదే కాకుండా మనకి జరిగే దశలు, అలాగే మనం నివసిస్తున్నటువంటి గృహం, మనకు ఉన్నటువంటి ఇతర చర స్థిరాస్తుల యొక్క ప్రభావం కూడా మానవుడి యొక్క జీవితం మీద పడుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక సమస్య దీర్ఘకాలికంగా ప్రయత్నం చేసినా ఎంత ప్రయత్నం చేసినా సక్సెస్ అవటం లేనప్పుడు అటు జాతకాన్ని అటు గోచారాన్నితో పాటు మనం నివసిస్తున్నటువంటి గృహాన్ని కూడా సరి చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి.